August నాలుగవ తారీఖు ఆదివారం రోజున ఎంతో శక్తివంతమైన ashada amavasya రానుంది. ఈ ashada amavasya అనేది అన్ని అమావాస్యల్లోకెల్లా ఈ శక్తివంతమైన ashada amavasya ఆదివారంతో కలిసి వస్తున్నందువల్ల ఈ రోజుకి మరింత ఎక్కువగా శక్తులు వస్తాయి. కాబట్టి ఈ ashada amavasya రోజున ఎవరైతే ఈ ఒక్క చెట్టుని thaki వస్తారో అలాంటి వారికి koti papalu తొలగిపోయి ఏడు janmala పుణ్య ఫలితం లభిస్తుంది. అంతేకాదు, మీకు ఉండే దరిద్ర దోషాల నుండి మీకు తగిలిన చెడు దృష్టి దోషం వరకు అన్ని దోషాలు తొలగిపోతాయి. శనీశ్వరుని దుష్ప్రభావం సైతం తొలగిపోతుంది. అంతేకాదు, గ్రహాల యొక్క అనుకూలత లేక ఏర్పడిన దోషాల నుండి కూడా విముక్తిని పొందుతారు. జాతకంలో ఉండే దోషాలు కూడా తొలగిపోయి ఏ పని చేపట్టినా అద్భుతమైన విజయంతో ఆటంకాలు లేకుండా ఐశ్వర్యవంతులుగా మారిపోతారు. అయితే ఈ ashada amavasya ఆదివారం రోజున కొన్ని పరిహారాలు గనక పాటిస్తే జన్మ జన్మాల దరిద్రాల నుండి విముక్తిని పొందుతారు. అంతేకాదు, koti janmala పుణ్య ఫలితాన్ని పొందుతారు. పితృదేవతల యొక్క ఆశీస్సులు అనుగ్రహంతో జీవితంలో ఆటంకాలు లేకుండా, కుటుంబంలో గొడవలు లేకుండా, భార్యాభర్తల మధ్య విభేదాలు తొలగిపోయి కుటుంబంలో ప్రేమానురాగాలతో అద్భుతమైన అందమైన జీవితాన్ని కొనసాగిస్తారు. చాలామందికి పితృ దోషాలు ఉంటాయి, కానీ ఆ దోషాలు ఉన్నట్టు వారు గుర్తించరు. ఏ పని చేసినా వెనకబడిపోతుంది, ఏ పనిలోనైనా విజయం కలగదు. ఎంత కష్టపడినా ఆ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది కనబడదు. కుటుంబంలో ఎప్పుడూ గొడవలు, ముఖ్యంగా దాంపత్య జీవితంలో ఎప్పుడూ కూడా గొడవలు, కన్నీళ్లు, కష్టాలు. ఇలా దాంపత్య జీవితంలో సంతోషంగా లేక ఇంటి ఇల్లాలు అసంతృప్తిగా ప్రతినిత్యము కన్నీళ్లు పెట్టుకొని జీవిస్తే అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. మరి ఇలా లక్ష్మీదేవి అనుగ్రహం పొందటాని కోసమని దాంపత్య జీవితంలో కష్టాలు తొలగిపోయి ఆనందంగా ఉండాలి అంటే ప్రతి ఒక్కరూ ఆర్థికంగా బాగుపడాలి, ఆర్థికంగా స్థిరపడాలి, అప్పుల సమస్యలు ఉండకూడదు. ఎందుకంటే ప్రతి మనిషి జీవితంలోనూ ప్రతి కుటుంబంలోనూ ఎక్కువగా మనకు డబ్బుతో సమస్యలు వస్తూ ఉంటాయి. డబ్బు అనేది ఇంట్లో లేకపోవడం వల్లే రకరకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అలా డబ్బు వల్లే అనేక రకాల కష్టాలను ఎదుర్కొంటూ ఉంటాము. ఎటు తిరిగి చూసినా, ఎటు తిప్పి చూసినా అక్కడ కారణం డబ్బే కనిపిస్తుంది. మరి అలాంటి డబ్బు చేతిలో నిలవాలి అంటే లక్ష్మీదేవి కటాక్షం పొందాలి. లక్ష్మీదేవి కటాక్షం ఉండాలి అంటే జాతకంలో ఎలాంటి దోషాలు ఉండకూడదు. ముఖ్యంగా పితృదేవతల దోషాలు ఉండకూడదు. అంతేకాదు, ఇంట్లో ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉండాలి, దైవ భక్తి భావనతో ఉండాలి. అలానే ఇంట్లో ఎప్పుడూ కూడా దీపారాధన చేస్తూ ఉండాలి. ఇంట్లో ఉండే ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా అసంతృప్తిగా ఉండకూడదు, సంతృప్తిగా ఉండాలి. నవ్వుతూ ఆనందంగా గలగల తమ పనులు తాము చేసుకుంటూ ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. అయితే ఈ శక్తివంతమైన ఆషాఢ amavasya రోజున చేసే కొన్ని పూజలు పరిహారాలు విపరీతమైన అద్భుత ఫలితాలను కలిగింపజేస్తాయి. అంతేకాదు, మనకు చెట్టుని తాకడం వల్ల ఎందుకు మంచి ఫలితాలు కలుగుతాయి, ఎందుకు koti janmala punyam kaluguthundi, koti papalu తొలగిపోతాయి అంటే గనక మనకు లక్ష్మీదేవి ఎంత ఇంపార్టెంటో అంటే అమ్మవారిని మనం ఎలా అయితే భక్తిగా శ్రద్ధగా పూజిస్తూ ఉన్నామో మనం చెట్లను కూడా అంతే భక్తి భావంతో పూజిస్తూ ఉంటాము. అది మన భారతీయ సంస్కృతి. ఎందుకంటే లక్ష్మీదేవి ధనానికి అధిపతి, సిరులను ప్రసాదించే సిరుల తల్లి, సౌభాగ్యాన్ని ప్రసాదించే లక్ష్మీదేవి. అలాంటి దేవి అనుగ్రహం కోసం మనం ఎన్నో రకాల పూజలు పరిహారాలు చేస్తూ ఉంటాము. అయితే చెట్లకి కూడా లక్ష్మీదేవి అంతటి స్థానం ఎలా వచ్చింది అంటే, అమ్మవారు క్షీరసాగర మదనం జరిగిన తరువాత అమృతం ఆలాహలంతో పాటు కొన్ని కల్ప వృక్షాలతో జన్మించారు. అంటే అమ్మవారితో పాటు కొన్ని వృక్షాలు కూడా అంటే జన్మించాయి. ఆ వృక్షాలకి అత్యున్నతమైన శక్తి కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో kaluguthundi. అంటే ఏవైతే చెట్లు లక్ష్మీదేవితో పాటు జన్మించాయో ఆ చెట్లకి కొన్ని ప్రత్యేకమైన రోజులలో, లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజులలో ఆ చెట్లకి అత్యున్నతమైన శక్తి లభిస్తుంది. అంటే లక్ష్మీదేవికి amavasya అంటే చాలా ఇష్టం. అందులో ఆషాఢ మాసం అంటే లక్ష్మీదేవికి, విష్ణుమూర్తికి, పరమశివుడికి అత్యంత ప్రీతికరమైన మాసం. ఈ ఆషాఢ మాసంలో ఆదివారంతో amavasya కలిసి వస్తుంది. ఇది సామాన్యమైనది కాదు. ఇలాంటి రోజు మళ్ళీ ఎప్పటికి వస్తుందో తెలియదు. యాభై సంవత్సరాల తరువాత మళ్ళీ ఇదే రావడం అని పండితులు చెబుతున్నారు. ఇలాంటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని ఎవరూ కూడా అన్యూజ్ చేసుకోవద్దు. అంటే ఇలాంటి అద్భుతమైన రోజున ప్రతి ఒక్కరూ కూడా e chettuni తాకితే చాలు. ఇక లక్ష్మీదేవికి amavasya అంటే చాలా ఇష్టం. అందులో ashada amavasya ఆదివారంతో కలిసి వచ్చింది కాబట్టి ఈరోజు మరింత శక్తివంతమైనటువంటిది. ఈ రోజున ఎవరైనా సరే అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించినా, అమ్మవారి పటం ముందు సాయంకాలాన దీపాన్ని వెలిగించిన, ఈశాన్యం దిక్కున కానీ ఉత్తర దిక్కున కానీ దీపాన్ని వెలిగించినా ఎంతో punyam లభిస్తుంది. అలానే ఈ amavasya రోజున ఎవరైతే ఇల్లు తుడిచే నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పు, గుప్పెడు వేప ఆకులను వేసి ఇల్లుని తుడచాలి. అలా చేయటం వల్ల ఇంట్లో ఏ మూలన ఏ చెడు శక్తి ఉన్నా తొలగిపోతుంది. ఇంట్లో నుండి దరిద్రదేవి బయటికి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం సులువుగా లభిస్తుంది. కటిక దరిద్రులు కూడా అపర కుబేరులుగా ఎదుగుతారు. కాబట్టి ఇల్లు తుడిచే నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పుని తప్పనిసరి వెయ్యాలి. అంతేకాదు, ఈ amavasya రోజు సాయంకాలాన గుమ్మానికి ఎడమ వైపున ఒక మట్టి ప్రమిదలో తమలపాకు పైన దీపాన్ని వెలిగించాలి. ఇలా సాయంకాలం సంధ్యా సమయంలో, హోరా సమయంలో చేయాలి. అంటే సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల లోపు ఈ దీపాన్ని వెలిగించాలి. అలా వెలుగుతున్న దీపం దగ్గర తప్పకుండా ఒక ముగ్గును వేయాలి. ఎర్రని గులాబీ పూలను పెట్టాలి. దానితో పాటు ఒక చిన్న బెల్లం ముక్కను కూడా పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. కటిక దరిద్రులు కూడా కుబేరులుగా మారిపోతారు. అంతేకాదు, ఈ యొక్క ashada amavasya అంటే సకల దేవతలతో పాటు పితృదేవతలకి కూడా చాలా ఇష్టం. ఈ ashada amavasya రోజున పితృదేవతలకి ఇష్టమైనటువంటి ఆహార పదార్థాలను వండి వాటిని కాకికి తప్పనిసరి తినిపించాలి. కాకి తింటే పితృదేవతలు తిన్నట్టే, వారి ఆత్మకి శాంతి kaluguthundi. ఎప్పుడైనా మనం పితృదేవతలను అంటే దహనం చేసినా సరే వారికి తృప్తి కలిగిందో లేదో అని కాకి ద్వారానే తెలుసుకుంటూ ఉంటాము. కాకి వచ్చి వారికి పెట్టిన ఆహారాన్ని తింటేనే వారి యొక్క ఆత్మ శాంతించింది అని మనం నమ్ముతూ ఉంటాము. అలాంటి పవిత్రమైనటువంటి కాకి, కాకి అంటేనే మనకు లక్ష్మీదేవితో సమానం. కాకి శనీశ్వరుని వాహనం అయినప్పటికీ కాకి మనం ఏదైనా పని మీద బయటికి వెళ్ళినప్పుడు నిండుకుండలో ఉండే ఉండేటటువంటి నీరుని తాకుతూ ఉన్నట్లు అయితే అతి త్వరగా లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది అని, మనం ఏదైతే ముఖ్యమైన పని మీద బయటికి వెళుతున్నామో అందులో అద్భుతమైన విజయాన్ని సాధించుకొని తిరిగి వస్తాము అని కొన్ని సూచనలను, సంకేతాలను కూడా తెలియజేస్తుంది ముందుగానే. అలా మనకు జరిగే మంచి చెడుల గురించి మనకు కొన్ని రకాల సిమ్టమ్స్ని ముందుగానే తెలియజేస్తుంది కాకి. కాకి అనేది ప్రకృతి ప్రసాదించినటువంటి ఒక అద్భుతమైనటువంటి పక్షి. ప్రతినిత్యము స్నానం ఆచరించే పవిత్రమైనటువంటి గుణం కలిగి ఉండేది కాకి. పక్షుల అన్నింటిలోకెల్లా ఉత్తమమైనటువంటి లక్షణం అని చెప్పుకోవచ్చు. అయితే అన్ని పక్షుల కన్నా ముందే కాకి బ్రహ్మముహూర్తంలో నిద్రలేస్తుంది. అలా బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి కాకి స్నానం ఆచరించి తమ పనులు తాము చేసుకుని వచ్చి గూటికి చేరుతుంది. ఇంతటి అద్భుతమైన లక్షణాన్ని కలిగి ఉంటుంది కాకి. అంతేకాదు, ప్రకృతిలో జరిగే కొన్ని వైపరీత్యాలను ముందుగానే పసిగట్టి ప్రతి ఒక్కరికి తెలియజేస్తుంది కాకి. అంతేకాదు, ఎవరైనా ఇంటికి అతిథులు వచ్చే ముందు కాకి ఇంటి ముందుకు కానీ లేదా ఇంటి పైన కానీ కూర్చొని కావ్ కావ్ అని అరుస్తూ ఉంటుంది. అంటే మన ఇంట్లో ఏదో శుభకార్యం జరగనుందని లేదా ఎవరైనా అతిథులు వస్తున్నారు అని ముందుగానే తెలుపుతుంది. ఇన్ని సంకేతాలను కలగజేస్తుంది కాకి. కాకి పక్షులన్నింటిలోకెల్లా అద్భుతమైనటువంటి గుణాన్ని కలిగి ఉంటుంది. అంతేకాదు, ప్రకృతిలో జరిగే వైపరీత్యాన్ని ముందుగానే పసిగడుతుంది కాకి. ఇలాంటి కాకికి పితృదేవతలకి చాలా దగ్గరి సంబంధం ఉంటుంది. కాబట్టి మన పితృదోషాలు అన్నీ తొలగించుకొని పితృదేవతలకి మనపై ఎలాంటి కోపం లేదు అని, వారి ఆత్మ శాంతించి ఉంది అని తెలిపే సంకేతాన్ని కూడా మనం గుర్తించవచ్చు. ఈ శక్తివంతమైన ఆషాఢ అమావాస్య రోజున పితృదేవతలను పూజించి వారికి ఇష్టమైన ఆహార పదార్థాలను వండి కొంచెం పదార్థాన్ని నదిలో కది అంటే కలిపివేసి పితృతర్పణాలు సమర్పించి కాకికి ఆ ఆహార పదార్థాలను కలిపి ఆహారంగా పెట్టి అక్కడ కొన్ని నీటిని కూడా పెట్టాలి. ఇలా ఆహారం తిని ఆ నీరుని గాని కాకి తాగింది అంటే పితృదోషాలు లేవు అని అర్థం. పితృదేవతలకి మీపై ఎలాంటి కోపం లేదు అని అర్థం. వారి ఆత్మ శాంతించింది అని అర్థం. అలానే కుక్కకి మినప రొట్టెలు కానీ లేదా పాలు పెరుగు వంటివి అన్నంతో కలిపి కుక్కకి పెడితే గనక అప్పుడు ఆ కుక్క తింటే మన కష్టాలు అతి త్వరగా తొలగిపోతాయి. ఈ అమావాస్య రోజు ఈ పనులు ముఖ్యమైనటువంటివి. అలానే ఈ అమావాస్య రోజున ఎవరైతే స్నానం చేసే నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పుని వేసుకుని స్నానం ఆచరిస్తారో అలాంటి వారు ఏడు పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్యం లభిస్తుంది. ఆషాఢ అమావాస్య అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. ఈ అమావాస్య రోజున లక్ష్మీదేవి భూలోక సంచారణ చేస్తుంది. ఆ సమయంలో ఎవరైతే ఈ నియమాలను పాటిస్తారో అలాంటి వారి ఇంట్లోకి లక్ష్మీదేవి తప్పకుండా వచ్చి ఇంట్లో స్థిర నివాసం చేస్తుంది. అలానే ఈ అమావాస్య రోజున ఇంట్లో ఇల్లు శుభ్రం చేసిన తర్వాత ధూపం వేయటం అస్సలు మర్చిపోవద్దు. అలానే ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ కూడా మర్చిపోకుండా ఇంటి గుమ్మానికి కొబ్బరికాయ కానీ నవధాన్యాలు కానీ బూడిద గుమ్మడికాయ కానీ ఎర్రని వస్త్రంలో వేసి వీటిలో ఏ ఒక్క ఒక్కటైనా సరే మనం ఎర్రని వస్త్రంలో వేసి దానిని మూటలాగా కట్టి ఆ మూటను ఇంటి గుమ్మానికి కట్టుకోవాలి.
ఇలా చేస్తే గనక కటిక దరిద్రులు కూడా కుబేరులుగా మారిపోతారు. దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోయి ఐశ్వర్యం అనేది kaluguthundi. ఇకపోతే మరి శక్తివంతమైన ఆషాఢ amavasya రోజున ఏ చెట్టుని తాకాలో ఇప్పుడు తెలుసుకుందాం. చెట్లల్లో ఎక్కువ మొత్తంలో దైవాంగికమైనటువంటిదిగా ప్రసిద్ధి చెందినటువంటిది, ఆర్థికంగా కష్టాలను తొలగించి ఐశ్వర్యవంతులుగా చేసేటటువంటి చెట్టు. ఈ చెట్టుని పూర్తిగా దైవానికి అంకితం ఇవ్వబడినది. ఈ చెట్టుని దైవంతో సమానంగా పూజించి దైవభక్తితో మనం ఆ చెట్టు చుట్టూ ప్రదక్షిణలను కూడా చేస్తాము. ఆ చెట్టుని ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి విష్ణుమూర్తి స్వరూపంగా కొలుచుకుంటాము. అంతేకాదు, ఆ చెట్టులో పితృదేవతలు కొలువై ఉంటారని కూడా వేద పండితులు తెలియజేస్తున్నారు. దీనిని అశ్వత్థ చెట్టు అని, అలానే రాగి చెట్టు అని పిలుస్తూ ఉంటారు. రాగి చెట్టు అంటే తెలియని వారు ఉండకపోవచ్చు. రాగి శాస్త్రపరంగాను సైన్స్ పరంగాను ఎంతో ప్రసిద్ధిని చెందినటువంటిది. ఈ రాగి చెట్టులో అత్యంత ఆక్సిజన్ శాతం అనేది ఉంటుంది. ప్రతి వీధికి ఒక్క రాగి చెట్టు అయినా తప్పకుండా పెంచాలి. రాగిలో ఉండే ఎన్నో రకాల పోషకాలు మానవ శరీరానికి ఎంతగానో మేలుని చేస్తాయి. మన శరీరంలో ఉండే కార్బన్ డైఆక్సైడ్ని లాగేసుకుని మనకు కావలసినంత ఆక్సిజన్ని అందజేస్తుంది రాగి చెట్టు. అందుకే వీధికి ఒక్క రాగి చెట్టునైనా తప్పనిసరి పెంచాలి. అలానే ఏకాదశి రోజుల్లో, amavasya పౌర్ణమి తిథి రోజుల్లో రాగి చెట్టుని పూజించాలి. పిల్లలు చెప్పిన మాట వినకపోతే ఒక రాగి చెంబులో నీటిని తీసుకొని రాత్రి వాడు ప వాళ్ళు పడుకున్న తర్వాత వాళ్ళ మంచం కింద ఆ చెంబెడు నీటిని పెట్టి ఉదయం లేచాక ఆ నీటితో వారి చుట్టూరా తల చుట్టూ తొమ్మిది సార్లు తిప్పి ఆ నీటిని వారి చేతికి ఇచ్చి రాగి చెట్టు మొదట్లో పొయ్యమని చెప్పాలి. ఇలా పోస్తే వారి మొండి బుద్ధి అనేది తొలగిపోతుంది. చెప్పిన మాట వింటారు, కోపం తగ్గిపోతుంది. అంతేకాదు, ప్రతి ఏకాదశి రోజుల్లో ప్రతి ఏకాదశి రోజుల్లో లేదా ప్రతి గురువారం రోజుల్లో లేదా ప్రతి amavasya రోజుల్లో ప్రతి ఒక్కరూ రాగి ఆకుపైన దీపాన్ని వెలిగించాలి. ఇలా రాగి ఆకు దీపం విష్ణుమూర్తికి చాలా ఇష్టం. రాగి ఆకులో పచ్చకర్పూరాన్ని, పసుపుని సమర్పించి విష్ణుమూర్తి పటం ముందు కానీ, వెంకటేశ్వర స్వామివారి పటం ముందు కానీ, లక్ష్మీదేవి పటం ముందు కానీ పెడితే వారి అనుగ్రహం తప్పక లభిస్తుంది. కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. ఇక ఈ రాగి చెట్టులో పితృదేవతలు కూడా ఉంటారు అని, అందుకే రాగి చెట్టుని ఈ యొక్క శక్తివంతమైన ఆషాఢ amavasya రోజు పూజించడం, ఆ చెట్టు చుట్టూ పదకొండు ప్రదక్షిణలను చేయటం, ఆ చెట్టు దగ్గర పదకొండు విడివిడిగా వత్తులను వేసి కొబ్బరి నూనెను పోసి దీపాలను వెలిగించి ఆ చెట్టుని పదకొండు సార్లు thaki పసుపు కుంకుమ పచ్చ కర్పూరాన్ని సమర్పించి దండం పెట్టుకొని మీ మనస్సులో ఉండే కోరికను చెప్పుకుంటే గనక ఖచ్చితంగా ఆ కోరిక నెరవేరుతుంది. koti papalu తొలగిపోయి koti రేట్ల పుణ్య ఫలితం దక్కుతుంది. ఎన్నో janmala దరిద్రాలు, తెలిసి తెలియక చేసిన పాపాల నుండి విముక్తిని పొందుతారు. మర్చిపోకుండా ఈ amavasya రోజు e chettuni తాకాక ఒక్క పేదవారికైనా కడుపు నిండా భోజనం పెట్టినా, ఒక్క దానం చేసినా ఎంతో మంచి punyam లభిస్తుంది. దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. ఐశ్వర్యం అనేది లభిస్తుంది. కటిక దరిద్రులు కూడా కోటీశ్వరులుగా మారిపోతారు. కాబట్టి ఈ యొక్క శక్తివంతమైన రాగి చెట్టుకి ఈ ashada amavasya రోజు ఆదివారంతో కలిసి వస్తున్నందువల్ల శక్తులు రెట్టింపవుతాయి. సహజంగానే అందులో ఉండే శక్తుల కన్నా అధికమైన శక్తితో మన యొక్క దరిద్రాన్ని తొలగిస్తుంది. పూర్తిగా లక్ష్మీదేవి విష్ణుమూర్తి కటాక్షంతో పితృదేవతలు దానిపై ఉండటం వల్ల సకల దరిద్రాలు, దోషాలు, పాపాలు నుండి విముక్తిని పొందుతాము. రాగి చెట్టుని తప్పకుండా పదకొండు సార్లు thaki పదకొండు ప్రదక్షిణలను చేసి పదకొండు విడివిడి వత్తులు పెట్టి దీపాలను వెలిగించి మీ మనస్సులో కోరికను చెప్పుకోండి, తప్పకుండా నెరవేరుతుంది. అందులోనూ ashada amavasya ఆదివారంతో కలిసి వచ్చినందువల్ల ఉదయం నిద్ర లేచాక సూర్యభగవానునికి ఆద్యం సమర్పించడం మర్చిపోవద్దు. అలానే ఈ amavasya రోజు గోర్లు కట్ చేయడం, జుట్టు కట్ చేయటం, ఇంట్లోకి నల్ల నువ్వులను తేవటం వంటివి చేయవద్దు. కానీ ఈ amavasya రోజున ఎవరైతే ఇంట్లోకి దొడ్డు ఉప్పుని తెస్తారో అలాంటి వారి ఐశ్వర్యం అంతకంతా పెరుగుతుంది. కటిక దరిద్రాన్ని అనుభవిస్తున్న వారు కూడా కోటేశ్వరులుగా ఎదుగుతారు. తెలుసుకున్నారు కదా, శక్తివంతమైన ashada amavasya ఆదివారం రోజున మనం ఏ చెట్టుని తాకటం వల్ల koti papalu తొలగించుకొని కోటీశ్వరులుగా ఎదుగుతామో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చి.